నేను ఈ వీడియోలో 500 రూపాయల నోటు తయారీలో RBI ఎంత అద్భుతమైన హైటెక్ సెక్యూరిటీ ఫీచర్స్ పెట్టిందో చూపించబోతున్నాను. రెండోది, ఈ ఫీచర్స్ అన్నీ తెలుసుకుంటే మనకు నాలెడ్జే గాక దొంగ నోట్లను గుర్తించే స్కిల్ కూడా వస్తుంది. లైక్ బటన్ నొక్కండి. మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే చేయండి. ఈ కొత్త 500 రూపాయల నోటు మహాత్మా గాంధీ కొత్త సిరీస్ కింద 10 నవంబర్ 2016న విడుదల చేశారు. దీన్ని అవినీతి తగ్గించేందుకు, దొంగ నోట్లను అరికట్టేందుకు ప్రవేశపెట్టారు. కాటన్ మెటీరియల్తో తయారు చేయబడి 167 × 73 mm ఆరెంజ్ ఎల్లో కలర్లో ఉంటుంది. ఇంకా దీన్ని ఫ్లోరసెంట్ ఫైబర్స్ అండ్ ఆప్టికల్లీ వేరియబుల్ ఇంక్తో తయారు చేశారు. కొన్ని ఫీచర్సు అల్ట్రావైలెట్ ల్యాంప్ కింద మాత్రమే కనబడతాయి. సెక్యూరిటీ ఫీచర్స్ని నోటు ఎడమ వైపు నుండి కుడివైపుకు వరుసగా చూద్దాం. మొదటిది సీత్రూ రిజిస్టర్. నోటుకు ఎడమ వైపున ఒక డిజైన్తో కలిపి రూపాయి సింబల్ లేని 500 డినామినేషన్ ముద్రించారు. వెలుతురులో చూస్తే 500 అంకె కనిపిస్తుంది. దీన్నే సీత్రూ రిజిస్టర్ అంటారు. రెండోది సీత్రూ రిజిస్టర్ డినామినేషన్ కిందనే రూపాయలు 500 లేటెంట్ ఇమేజ్ ఉంది. ఇది మామూలుగా ఒక ముగ్గు డిజైన్ లాగా కనబడుతుంది. ప్రత్యేకమైన లైట్ కింద రూపాయి సింబల్ 500 అంకె నల్లగా స్పష్టంగా కనబడతాయి. మూడోది రూపాయి సింబల్ 500 డినామినేషన్ దేవనగిరి లిపిలో ఉంది. నాలుగోది మైక్రో లెటరింగ్. మహాత్మా గాంధీ బొమ్మ గడ్డం కింద తెల్లని బేస్ మీద నల్లని అక్షరాలతో రాసి ఉంటుంది. భారత్ అని దేవనాగరి లిపిలో, ఇండియా అని ఇంగ్లీష్లో కంటికి కనపడని సూక్ష్మ అక్షరాల్లో రాసి ఉంటుంది. ఇది మామూలు భూతద్దానికి కూడా కనపడదు. ఐదోది విండోడ్ సెక్యూరిటీ థ్రెడ్. దీన్ని ఆప్టికల్లీ వేరియబుల్ ఇంక్తో తయారు చేశారు. మామూలుగా ఇది గ్రీన్గా ఉంటుంది. ఒక యాంగిల్లో చూసినప్పుడు బ్లూగా మారుతుంది. దీంట్లో ఇంకొక ఫీచర్ కూడా ఉంది. భారత్ అనే దేవనాగరి లిపిలోను, RBI అని ఇంగ్లీష్లోనూ రాసి ఉంటుంది. ఇంకా ఇక్కడ ఒక తికమక ఉంది. భారత్ RBI తిరగేసిన మిర్రర్ ప్రింట్ కూడా ఉంది. ఆరోది వాటర్ మార్క్. మహాత్మా గాంధీ బొమ్మ మరియు 500 అంకె ఎలక్ట్రోటైప్ వాటర్ మార్కుగా తయారు చేశారు. వెలుతురు కింద ఎదురుగా పెట్టి చూస్తే ఇవి కనబడతాయి. ఏడవది నంబర్ ప్యానల్. నంబర్ అసెండింగ్ ఆర్డర్లో, అంటే ఎడమ నుంచి కుడికి సైజు పెరుగుతూ పోతుంది. ఎనిమిదవది రూపాయి సింబల్ డినామినేషన్ 500. ఇది కూడా సెక్యూరిటీ థ్రెడ్ లాగా రంగు మారే ఇంకుతో తయారు చేయబడింది. అందుకని మామూలుగా పచ్చగా ఉండి ఒక యాంగిల్లో చూసినప్పుడు నీలంగా మారుతుంది. తొమ్మిదవది identification mark. Ashoka pillar emblem పైన నల్లటి సర్కిల్లో తెల్లటి చిన్న అక్షరాలతో రూపాయి సింబల్, 500 అంకె ఉన్నాయి. దీన్ని ఇంటాగ్లియో లేక రేజ్డ్ ప్రింటింగ్ అంటారు. ఇది కొంచెం దగ్గరగా చూస్తే కనబడుతుంది. ఇక 10వది, నేను చెప్పే ఫీచర్స్లో చివరిది, ఏటవాలుగా ఉన్న 5 బ్లీడ్ లైన్స్. ఇవి నోటికి రెండు వైపులా అంచు నానుకొని ఉంటాయి. ఇవి ఉబ్బెత్తుగా ఉండే ప్రింట్తో తయారు చేయబడతాయి. ఇంకొక ప్రత్యేకమైన అదనపు ఫీచర్ కూడా ఉంది. ఇది సెక్యూరిటీ కోసమే కాక దృష్టి లోపమున్న వారి కోసం కూడా ఇంటాగ్లియో లేక రేజ్డ్ ప్రింటింగ్ ఉపయోగించారు. మహాత్మా గాంధీ బొమ్మ, Ashoka pillar, emblem, identification mark, 5 bleed లైన్లు ఇవన్నీ ఉబ్బెత్తుగా ఉండి తాకి అర్థం చేసుకోవటానికి వీలుగా తయారు చేశారు.